హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే మన స్పెషల్ రెసిపీ అండి carrot halwa recipe. ఇలా ప్రిపేర్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో ఇంట్లో ఏదైనా చిన్న అకేషన్ ఉన్నప్పుడు, పిల్లలకి ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ అప్పుడు మార్నింగ్ పూట సింపుల్గా స్వీట్ రెసిపీ చేసుకోవాలనుకుంటే కేవలం 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే carrot halwa ఇలా ప్రిపేర్ చేసుకునండి. ఇంటిల్లి పాది చక్కగా ఎంజాయ్ చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. దానికోసం నేను ముందుగా పావు కేజీ క్యారెట్ని ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని చెక్కు రిమూవ్ చేసి పెట్టుకున్నానండి. మీడియం సైజ్ 5 క్యారెట్లు తీసుకున్నాను. ఇదంతా తురుముకొని పెట్టుకోవాలండి. కొంచెం పెద్ద సైజులో గ్రేటర్కి చిన్న హోల్స్ ఉన్న సైడ్ కాకుండా ఇలా పెద్ద హోల్స్ ఉన్న సైడు గ్రేట్ చేసి పెట్టుకోండి. మనకి carrot halwa ఇలా తురుముకున్న దాంతో ప్రిపేర్ చేసుకుంటే బాగా వస్తుందండి. అక్కడక్కడ తగులుకుంటా నోటికి మనకి పలుకులుగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. నేను జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ సిమ్లో పెట్టుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. అదే నేతిలోకి ఈ తురుముకున్న పావు కేజీ క్యారెట్ని ఇందులోకి వేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ అంతా సాఫ్ట్గా మగ్గడం కోసము హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనం తురుముకున్నాం కాబట్టి త్వరగానే మగ్గిపోతుందండి క్యారెట్ తురుము. మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి ఒక 2-3 నిమిషాల పాటు. ఇది మగ్గేలోపు ఒక మిక్సీ జార్లోకి 6-7 బాదం పప్పు పలుకులు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం పాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి మెత్తగా ఈ పేస్ట్, బాదం పేస్ట్. ఈలోపు మనకి చక్కగా ఈ క్యారెట్ తురుము కూడా మగ్గిపోయింది చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, హెల్దీ కూడాను. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమం కూడా ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ రెట్టింపు అవుతుందండి. ఈ క్యారెట్ అంతా పట్టేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇందులోకి పావు కేజీ క్యారెట్ కాబట్టి పావు లీటర్ పాలు యాడ్ చేసుకోండి. అంటే 1 కప్పు మిల్క్ అండి. పావు లీటర్ పాలు మనకి కరెక్ట్గా సరిపోతాయండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి 2-3 యాలకులు దంచుకొని వేసుకోండి. ఫ్లేవర్ కోసం అండి, టేస్ట్ చాలా బాగుంటుంది మనకి యాలకుల ఫ్లేవర్ తగులుతుంటే.
పాలంతా బాగా మరిగి అక్కడక్కడ ఏమైనా క్యారెట్లు పచ్చి ఉంటే కూడా ఈ పాలలో ఉడికి సాఫ్ట్గా అవుతుందండి. మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి షుగరు. నేను పావు కప్పు షుగర్ వేసాను, కరెక్ట్గా సరిపోతుందండి. మనకి పావు కేజీ క్యారెట్, పావు లీటర్ పాలు అండ్ అలాగే పావు కప్పు పంచదార వేసుకుంటే పర్ఫెక్ట్ కొలతలండి. ఇలా చేసుకుంటే కొంచెం ఎక్కువ తినాలనుకుంటే మీ స్వీట్నెస్ బట్టి యాడ్ చేసుకోండి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ స్టేజ్లో పాలంతా దగ్గర పడేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. మనకి పాలంతా ఆవిరైపోయి చిక్కబడుతుంది. ఈ స్టేజ్లో లాస్ట్లో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. పాలు చెమ్మ లేకుండా ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ carrot halwa recipe. వంట రాని వారైనా కానీ కేవలం 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. పర్ఫెక్ట్గా కుదురుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.